సో తెలంగాణలో ఆరు పథకాలు, ఆరు గ్యారంటీలకు సంబంధించి తొలి రోజు ఏకంగా ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు అప్లికేషన్లు అంటే నింపడం అయితే జరిగింది. అర్జీలు అయితేనే జిహెచ్ఎంసీ ఇతర పట్టణ ప్రాంతాల్లో కలిపి ఈ విధంగా పట్టణాల్లో అయితే నాలుగు లక్షల యాభై వేలు రావడం జరిగింది. గ్రామాల్లో మూడు లక్షలు అయితే వచ్చినాయి అనమాట. ప్రజాపాలనకు భారీ స్పందన అయితే రావడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు మూడు లక్షల మంది రేషన్ కార్డుల కోసం వినతి పత్రాలు కూడా రావడం జరిగింది. కొన్ని చోట్ల దరఖాస్తు పత్రాలు చాలా ఇబ్బందులు కూడా పడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన praja palana కార్యక్రమానికి తొలి రోజు భారీ స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో నిర్వహించిన సభల్లో ఏర్పాటు చేసిన దరఖాస్తు స్వీకరణ కేంద్రాల వద్ద ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. abhaya hastham గ్యారంటీ పథకాలైన గృహ మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు సమర్పించారు. రేషన్ కార్డులు లేని వారి నుంచి అధికారులు తెల్ల కాగితాలపై వినతి పత్రాలు స్వీకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా గురువారం ఏడు లక్షల యాభై వేల మంది దరఖాస్తులు అయితే వచ్చాయి. గ్రామీణ ప్రాంతాల్లో మూడు లక్షలు, పట్టణ ప్రాంతాల్లో నాలుగు లక్షలు మూడు నాలుగు లక్షల యాభై వేలు రావడం జరిగిందనమాట. సో ఇది జనవరి ఆరో తారీఖు వరకు కొనసాగుతుంది కాబట్టి ఇంకా ఎన్ని లక్షలు వస్తాయని చూడాల్సింది. సో మొత్తం మీద కోటి నా కోటి వరకు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.